మాజీ మంత్రి జీవన్ రెడ్డిపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసిన వారిపై టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ నాయకులు. ఆర్మూర్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే ఏ జీవన్ రెడ్డి ఆగస్టు 5న విడుదల చేసిన ప్రెస్ నోట్కు సంబంధించిన వార్త ఒక ఆంగ్ల దినపత్రిక వెబ్ పేజీలో ప్రచురితం కాగా, కొంతమంది దురుద్దేశపూర్వకంగా ఆ వార్తకు సంబంధం లేని వ్యక్తి, జగిత్యాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ మంత్రి టి జీవన్ రెడ్డి ఫోటోను జత చేసి దురుద్దేశపూర్వకంగా ఫేక్ వార్తను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారని కాంగ్రెస్ నాయకులు టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి పరువుకు భంగం కలిగేలా ఫేక్ వార్తను సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్న వారిని గుర్తించి వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని జగిత్యాల పట్టణ పోలీస్ స్టేషన్లో సిఐ కరుణాకర్కు కాంగ్రెస్ నాయకులు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో పీసీసీ సభ్యులు, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్, మాజీ కౌన్సిలర్లు, సీనియర్ కాంగ్రెస్, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ మరియు పలు విభాగాల నాయకులు, టీపీసీసీ సెక్రటరీ బండ శంకర్తో పాటు గుండా మధు, దుర్గయ్య, గాజుల రాజేందర్, కాలేరు నాగేందర్, రేపల్లె హరికృష్ణ, రఘు, మొగిలి, స్వామిరెడ్డి, రాము, ప్రకాష్, ఎంఏ బారి, ఇర్ఫాన్, నేహాల్, కచ్చు హరీష్, జీవన్ తదితర నాయకులు, కార్యకర్తలు.
మాజీ మంత్రివర్యులు అన్న జీవన్ రెడ్డి గారి పైన సోషల్ మీడియాలో ఒక పార్టీకి, ప్రతిపక్ష పార్టీకి వత్తాసు పలికిన విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, జీవన్ రెడ్డి గారికి ఏదైతే గ్యాప్ ఏర్పడని చెప్పి ఒక ఫేక్ వీడియో, ఒక ఫేక్ న్యూస్ ద్వారా మరి జగిత్యాల జిల్లాలో మరి ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ, ఇంకో పార్టీ, ఇంకో పార్టీ వారు వైరల్ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క జెండానే ఊపిరిగా, ఈ ప్రాంత ప్రజల ఆశాజ్యోతిగా, అన్న అంటే నేను ఉన్నానని చెప్పి అనునిత్యం ప్రజల్లో ఉన్నటువంటి నాయకుడు మన జీవన్ రెడ్డి గారి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకే పార్టీ, ఒకే జెండా, ఇందిరాగాంధీ గారి ఆశయ సాధన కొరకై రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే ధ్యేయంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో బలోపేతం చేయడమే ధ్యేయంగా పనిచేస్తున్న నాయకుడు మన జీవన్ రెడ్డి గారి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాన్ని చూసి ఓర్వలేక కొంతమంది ప్రతిపక్ష నాయకులే కానీ, అంతకుముందు ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి, మా పార్టీలోకి వచ్చినటువంటి నాయకుల యొక్క హస్తం ఉన్నదని చెప్పి తీవ్రంగా నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. మా నాయకుడు ఒకటే పార్టీ, ఒకే జెండా, ఒకే సిద్ధాంతంతో పనిచేస్తున్న నాయకుడు మన జీవన్ రెడ్డి గారి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో జాయిన్ అయ్యి అధికార పార్టీలో చేరి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఇబ్బంది పాలు చేసేటువంటి నాయకుడు కాదు మా జీవన్ రెడ్డి గారు. అనుక్షణం ప్రజల మధ్య ఉండి ప్రజల సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తున్న నాయకుడు జీవన్ రెడ్డి గారు. మరి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ ఎస్ఐ సిఐ గారికి ఒక రిప్రజెంటేషన్ దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఎవరైతే ఉన్నారో ఆ మార్ఫింగ్ చేసి ఆ సోషల్ మీడియాలో వైరల్ చేసినటువంటి వ్యక్తులను మరి కఠినంగా శిక్షించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పరంగా కోరుతూ, ఒకవేళ అదర్వైజ్ ఒకవేళ శిక్షించినప్పుడు మేము కూడా మా యొక్క ఉన్నటువంటి స్థాయిలో మా దగ్గర కూడా సోషల్ మీడియా వారియర్స్ ఎంతో మంది ఉన్నారు. దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలో మాకు తెలుసు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, చట్టం పైన గౌరవం ఉంది మాకు. సిఐ గారు మాకు న్యాయం చేస్తారనే భావన వ్యక్తపరుస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా హృదయపూర్వక నాయకు నమస్కారం తెలుసు ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.